Hi, welcome to our channel. మరి నిజంగానే అల్లు అర్జున్ రాజకీయాల్లోకి రాబోతున్నాడా? రాబోతున్నాడా అంటే దానికి మనం ఎస్ అని అనుకోవచ్చా? మరి ఎందుకంటే ఆయన అరెస్ట్ జరిగిన తర్వాత అతని దగ్గరికి ఎంతోమంది సినీ ప్రేమికులు, మరి రాజకీయ నాయకులు ఆయన కలవడం జరిగింది. మరి కొంతమంది కొంతమంది అయితే సోషల్ మీడియాలో ఆయన సపోర్ట్ చేయడం కూడా జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి పార్టీలలో బీజేపీ మరి ఎవరైతే కిషన్ రెడ్డి గారు ఉన్నారో, మరి రఘునందన్ రావు గారు కూడా అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తూ ఎన్నో విషయాలు అయితే మాట్లాడుతూ మనకి సోషల్ మీడియాలో కనపడుతుంది. మరి అదేవిధంగా కేటీఆర్ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. K T R will also support the Allu Arjun గారు. మరి అదే విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్గా అల్లు అర్జున్ గారికి మద్దతు ఇస్తున్నట్టు పూర్తిగా చెప్పడం జరిగింది. మరి ఇన్ని విషయాలు జరుగుతున్నప్పుడు అల్లు అర్జున్ గారు ఏ పార్టీలోకి వెళ్తారా అని ప్రజల్లో ఒక సందేహం అయితే వచ్చేసింది. మరి ఎందుకంటే ఆయన అందరి సపోర్ట్ తీసుకుంటున్నారు. మరి దాని తర్వాత రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి పెద్దలు, సినిమా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాట్లాడి ఆ శ్రీతేజ్ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలను కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా నిజంగానే రాజకీయాల్లోకి రాబోతున్నాడా అంటే మరి అతని వయసు చూస్తే ఇంకా నలభై రెండు సంవత్సరాలే. మరి వెళ్తే రీజనల్ పార్టీస్లోకి వెళ్తాడా, లేకపోతే నేషనల్ పార్టీ అయినటువంటి బీజేపీ కాంగ్రెస్లోకి బీజేపీలోకి వెళ్తాడనే ఆందోళన అయితే కలుగుతుంది. నా సజెషన్ అంటే నా సజెషన్ అనే కాదు, ఎవరైనటువంటి అతను ఇంకా గొప్ప స్థాయికి చేరుకోవాలి, ఇంకా మంచి సినిమాలు తీయాలనే మనం కోరుకోవాలి. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చేంత అనుభవం అతనికి లేదు. మరి ఏదైతే ఉందో నిజంగానే రాజకీయాల్లోకి వస్తారో మనం చూడాలి. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.